విశాఖలో అర్చకుల ఆందోళన కొనసాగుతున్నాయి. తమ సమస్యలను పరిష్కరించాలంటూ గత కొన్ని రోజులుగా అర్చకులు వివిధ రూపాల ఆందోళన చేస్తున్నారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు. భిక్షాటన చేస్తూ వినూత్న నిరసన తెలిపారు. అనేక సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యను ప్రభుత్వం పరిష్కరించాలని కోరారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద భిక్షాటన చేస్తున్న చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిది తేదీలోపు సమస్యను పరిష్కరించకపోతే ముప్పై తేదీ నుండి దేవాలయంలో అర్జిత సేవలు నిలిపివేస్తామని అర్చకులు హెచ్చరించారు.
వంశ పారంపర్యంగా ఇచ్చిన జీవోను వేతనాలను ఈ రోజున దేవాదాయ శాఖలో పనిచేస్తున్నటువంటి అర్చకులు, సిబ్బంది వాళ్ళు కనీస వేతనాల కోసం రోడ్డు మీద ముష్టెత్తుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది దేవాదాయ శాఖ. దీనికి కారణం దేవాదాయ శాఖ అండి. మాకు ఆదాయం లేక కాదండి, వెయ్యి కోట్ల ఆదాయం వస్తున్నది. అయినప్పటికీ మా జీతాల కోసం పట్టించుకోవటం లేదు. మా ఈవోలు లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు. గుమస్తాలకు కానీ స్వీపర్లకు కానీ కనీస వేతనాలు అమలు చేయటం లేదండి. సుప్రీంకోర్టు వారు అర్చకులకి పీఆర్సీపై జీతాలు ఇమ్మని తీర్పు చెప్తే ఈ రోజు వరకు అమలు చేయలేదండి. కనీస వేతనాలు అమలు చేయమని సెక్షన్ సిక్స్టీ ఫైవ్ ఏ అమలు చేయమందండి. మేమందరం కూడా రోజుకో విధంగా వారం రోజులు బట్టి నిరసన దీక్షలు చేస్తున్నామండి. ముప్పయో తారీఖు నుంచి దేవాలయాల్లో ఆర్జిత సేవలు నిలిపివేస్తామండి. ఆర్జిత సేవలంటే ఏమో కాదండి, స్వామి వారికి చేసే సేవలు చేసేసి టిక్కెట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని నిలుపుదల చేస్తామండి. ప్రభుత్వం మా కోసం ఆలోచించాలి.